కృతజ్ఞతావందనము నీ స్తుతులు పాడుచున్నారు. వారలతో మా స్వరములను ఏకం చేసి నిన్ను దీనభావంతో స్తుతించుట ఎట్లనగా,
పరలోకాధిపతి సర్వేశ్వరుడు,
పవిత్రుడు పవిత్రుడు పవిత్రుడు, పరలోకమును భూలోకమును నీ మహిమతో నిండి ఉన్నవి.
పరలోకమును భూలోకమును నీ మహిమతో నిండి ఉన్నవి. మహోన్నతమున హోసన్నా.
మహోన్నతమున హోసన్నా.
ప్రభు నామమున వేంచేయువాడు ధన్యుడు.
ప్రభు నామమున వేంచేయువాడు ధన్యుడు. మహోన్నతమున హోసన్నా. ఓటయు నీవే కనుక నీ పవిత్ర ఆత్మ ద్వారా ఈ కానుకలను పరిశుద్ధపరచ బ్రతిమాలుచున్నాము. ఈ విధమున ఇవి మా కొరకు మా ప్రభు అయిన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. అతడు శిలువ శ్రమలకు తనను తాను ఇష్టపూర్తిగా అప్పగించుకున్న రాత్రి అప్పమునందుకొని నీకు కృతజ్ఞతావందనములు చెప్పి స్తుతించి త్రుంచి తన శిష్యులకిచ్చుచు ఇట్లనెను, మీరందరూ దీనిని తీసుకొని భుజింపుడు. ఏలయన ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము.
నా సర్వేశ్వర, మేము ఆరాధించున్నాము.
భోజనానంతరము పాత్రమును అందుకొని మరల నీకు కృతజ్ఞతావందనములు చెప్పి తన శిష్యులకిచ్చుచు ఇట్లనెను, మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానము చేయుడు. ఏలయనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై దారవోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
ఓ నా సర్వేశ్వర, మేము ఆరాధించున్నాము.
ఇది విశ్వాస రహస్యము.
ప్రభువా, మీ ఉత్థానము చాటెదము. మీరు మరలా వచ్చే వరకు వేచి ఉందుము.
కనుక తండ్రి, క్రీస్తు మరణమును ఉత్థానమును స్మరించుచు జీవమునొసగు అప్పమును రక్షణ పాత్రమును నీకు సమర్పించుచున్నాము. నీ సముఖమున నిలిచి నీకు పరిచర్య చేయుటకు మమ్ము పాత్రులుగా చేసినందుకు నీకు వందనములు తెలుపుచున్నాము. క్రీస్తు శరీర రక్తములందు పాలివారమగు మమ్ము పవిత్రాత్మ ద్వారా ఐక్యపరచమని బ్రతిమాలుచున్నాము. ఓ ప్రభువా, ఈ ప్రపంచమందంతటా వ్యాపించున్న నీ శ్రీ సభను జ్ఞాపకముంచుకొనుము. మా ఫ్రాన్సిస్ జగద్గురువుని, అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్ వారసులుగా మార్చమని నిన్ను బ్రతిమాలుచు ఉన్నాము. దేవుని కన్య తల్లియగు మరియమాతతోనూ, ఆ ఆరోగ్య మాతతోనూ, ఆమె పరిశుద్ధ వరుడు పునీత యోసేపు గారితోను, పునీత అపోస్తులతోను, పునీత పేతురు పౌలు గారులతోను, పునీత పాద్రే పియో గారితోను, పునీత ఫౌస్తినమ్మ గారితోను, పునీత చిన్న తెరేసమ్మ గారితోను, ఆది నుండి నీకు సేవ చేసిన పుణ్యాత్ములందరితోనూ మాకు నిత్య జీవితంలో భాగమును దయచేయుము. అప్పుడు వారితో కలిసి మేము నీ కుమారుడు యేసుక్రీస్తు ద్వారా నిన్ను స్తుతించి మహిమపరచుదము. క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తి గల పితి అయిన సర్వేశ్వర, పవిత్రాత్మతో నేకమయుండ నీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక.
ఆమేన్.
మన రక్షకుడు మనందరికీ నేర్పిన పరలోక ప్రార్థన.
మా పాపములను మన్నించండి.
అని నీ అపోస్తులతో వచించిన ప్రభు అయిన యేసువా, మా పాపములు లెక్కింపక నీ శ్రీ సభ విశ్వాసమును వీక్షింపుము. నీ చిత్త ప్రకారము నీ శ్రీ సభకు శాంతిని, సమాధానమును, ఐక్యమును అనుగ్రహింపుము. యుగ యుగములు జీవించుచు పరిపాలించు ప్రభువా.
ఆమేన్.
ప్రభుని శాంతి సమాధానం ఎల్లప్పుడూ మీ అందరితో ఉండును గాక. ఒకరికొకరము సమాధానము తెలుపుకుందాము. ప్రభువా మాకు దయచూపండి.
మాకు దయచూపండి. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకమేక పాపమును పరిహరించు ప్రభువా, మాకు దయచూపండి.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకమే పాపములు పరిహరించు ప్రభువా మాకు దయ.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకమేక పాపములను పరిహరించు ప్రభువా, మాకు శాంతిని దయచేయండి.
శరీర రక్తముల కలయిక నిత్య జీవమునకు మన గొర్రెపిల్ల, ఇదిగో లోక పాపాలు పరిహరించు ప్రభు, మన మీద ప్రేమతో సిలువ మీద ప్రాణత్యాగం చేసిన కారుణ్యమూర్తి కృపామయుడు, మనల్ని నిత్య జీవంతో నింపడానికి బలి అయిన వాడు, తన శరీర రక్తాలను, తన గుండెనే మనకు నిత్య జీవం ఇచ్చే ఆహారంగా భుజించడానికి ఇచ్చిన వాడు, మరియ తల్లి తనయుడు, ఆరోగ్య మాత యొక్క పుత్రుడు. నిజమైన ఆరోగ్యం ఈ ప్రభుని భుజించడం ద్వారానే పొందుతాం. నిత్య జీవం ఈ ప్రభుని భుజించడం ద్వారానే పొందుతాం. మరి ఆ ప్రభు యొక్క నిత్య జీవాన్నిచ్చే ఆహారాన్ని భుజించి అతడిచ్చే ఆ నిత్య జీవం పొందడానికి వచ్చిన మనమందరము ధన్యులము. ప్రభువా, నీవు నా యందు ప్రవేశించుటకు
నీవు నా ఇంట ప్రవేశించుటకు నేను పాత్రురాలను కాను, కానీ
నీవు ఒక మాట పలికిన ఆత్మ స్వస్థత పొందును.
కానీ నీవు ఒక మాట పలికినా నా ఆత్మ స్వస్థత.
పొందుదును.
క్రీస్తు శరీర రక్తములు నిత్య జీవమునకు మనల్ని కాపాడును గాక.
ఆమేన్.
పుణ్యతీర్థంలో కొనరారే దైవ జనమాలో కొనరారే దైవ జనమా, సిలువదారి యేసు ప్రభుని, సిలువదారి యేసు ప్రభుని, ప్రభుని శరీరం సత్ప్రసాదం ముక్తిని వసగే ప్రేమ చిహ్నం లోకొనరారే దైవ జనమా. జీవమున సగే స్వర్గధార స్వస్థతనిచ్చే దివ్య శక్తి. జీవమున సగే స్వర్గధార స్వస్థతనిచ్చే దివ్య శక్తి లోకొనరారే దైవ జనమా, లోకొనరారే దైవ జనమా. లోకమాన్యుడు యేసు ప్రభుని, లోకమాన్యుడు యేసు ప్రభుని, ప్రభుని శరీరం సత్ప్రసాదం ముక్తిని వసగే ప్రేమ చిహ్నం లోకొనరారే దైవ జనమా. కన్నుల వెలిగే కాంతి కిరణం శాంతిని వసగే పుణ్యతీర్థం.